బాబా చందమామ కోయి కోయి కోడిని కోయి బండి మందులే కోయ్ కోయ బాబా చందమామ.
సాత్విక.
కోయ్ కోడిని కోయ్.
సాత్వి, సాత్విక.
ఎన్ని మాలా?
గిన్నెలు కడుగు పోయి. ఎగురు, గిన్నెలు కడుగు పోయి. అట్టేసుకో.
మామ కోయ్ కోయ్ కోడిని కోయ్ బండిగా సంగిరిగా దాంతికలో.
ఆడుతూ పాడు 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 గమన.
పాట చేస్తుంటే అలుకు పలుకిలా.
కానీ కడుగు తొందరగా. పాట పాడు ఏదో ఒకటి.
నాకు రావట్లే.
పాడు, ఏదో ఒకటి పాడు.
కొయ్యాల కోయ్ కోయ్.
అదే పాట పాడేదే?
ఆ?
ఆ పాట ఒకటే వచ్చు నీకా?
దెబ్బలు పడతాయి.
దెబ్బలు పడతాయిలే, పాడు.
దెబ్బలు పడతాయిరోయ్, దెబ్బ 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 పడతాయిరోయ్. కిసా కిసా.
అంతేనా? ఇటు చూడా, గిన్నెలు పెట్ట. పైకెత్తు కడుగు, పైకెత్తు, పైకెత్తు, గిన్నె పైకెత్తు, పైకెత్తు, గిన్నె పైకెత్తు.
సాత్విక, ఇదో, పట్టుకో ఉండు, దెబ్బలు పడతాయి అంటుంది పాట.
ఇటు చూడా, నా సైజ్ చూసి కడుగు. సాత్వి, పాటలేం రావు నీకా? పాటలు పాడు.
వీడియో తెస్తుంది.
చెప్పు పాట. దెబ్బలు పడతాయా?
కొయ్యారే కోయి కోయి.
దెబ్బలు పడతాయా? పాడు. పాడతా కదా.
కొయ్యాల కొయ్ కోయ్.
మాంసం చూస్తా పాడు.
ఆ?
అవి పని పాట లేదు.
పాట పాడు, పాడు. అద్దాలు కింద పడిపోతాయి.
కొంచెం.